ఖతార్లోని దోహాలో ఉన్నటువంటి హమాస్ ఉగ్రవాదుల పైన ఇజ్రాయెల్ చేసినటువంటి దాడిని అనేక దేశాలు ఖండించాయి. అందులో భారతదేశం కూడా ఉంది. ఈ విషయం గురించి బెంజమిన్ నెతన్యాహు మాట్లాడుతూ, మేము చేసినటువంటి పనిని ప్రశంసించాల్సింది పోయి కొన్ని దేశాలు మాకేమొచ్చేసి విమర్శిస్తున్నాయి, అది ఎంతవరకు కరెక్టు? ఇలాంటి ఉగ్రవాదులను కాపాడుతున్నటువంటి దేశాల్ని నిషేధించాలి, లేదనుకుంటే వాళ్ళపై దాడులు చేయాలి, అంతేగాని ఉపేక్షించకూడదు. అలా ఉపేక్షిస్తే మరికొన్ని తప్పులకి పాల్పడతారు అంటూ బెంజమిన్ నెతన్యాహు అయితే మాట్లాడడం జరిగింది. అంటే ఇప్పుడు భారత్తో సహా అనేక దేశాలు ఖండించాయి, భారతదేశం కూడా ఖండించింది. దాని విధంగా ఇండైరెక్ట్గా భారత్కు కూడా కౌంటర్ ఇచ్చారు ఆయన. అయితే వాస్తవానికి దీనివల్ల మన దౌత్య సంబంధాలు ఏం దెబ్బతినవు. ఇటు ఖతార్తో కూడా మన స్నేహం ఉంది, అది కూడా వ్యూహాత్మక దేశం. ఖతార్తో మన స్నేహం ఉండాలి. ఇటు ముస్లిం కంట్రీలన్నింటినీ కూడా ఖతార్, దుబాయ్, సౌదీ అరేబియా ఇవన్నీ కూడా మనకి మంచి వ్యూహాత్మకమైనటువంటి దేశాలు కాబట్టి ఇలాంటి దేశాలతో మన స్నేహం చెడిపోకూడదు కాబట్టి ఒక ప్రకటన విడుదల చేయాలి కాబట్టి చేసింది భారత్ అంతే. ఇజ్రాయిల్ నుండి దీనికి కౌంటర్ వస్తుందని భారత్ ఊహించింది, అలాగే వచ్చింది కూడా.